నుంచి నా భర్త చనిపోయాడండి. పింఛన్ ఆపేసేసాడు జగను. సైక్యం నాకు పింఛన్ రాకుండా చేశాడండి. పింఛన్ వచ్చేలా చేయండి, మీరు గెలవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. జగన్ పోవాలి. మేము చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్నే నమ్ముకొని ఉన్నాం.
అవునమ్మా,
ఆయనే మాకు భిక్ష, దేవుడు ఇచ్చిన ఆయన దేవుడు. తెలుగుదేశం రావాలని కోరుకుంటున్నానండి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం. జగన్ ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ తల్లి. అన్నగారు సంక్షేమ కార్యక్రమాల గురించి మాట్లాడారు కదా, మీకు చెప్పా ఆయనకి 2 బటన్లు ఉంటాయని. ఒక బటన్ నొక్కితే 100 రూపాయలు 10 రూపాయలు పడుతుంది, ఇంకో బటన్ నొక్కితే 100 రూపాయలు పోతుందని. అట్లా కరెంట్ ఛార్జీలు పెట్టి పెన్షన్ ఎత్తేస్తారు. వాళ్ళే కరెంట్ ఛార్జీలు పెంచుతారు, మీరు కరెంటు బిల్లు బాగా కడుతున్నారని పెన్షన్ చేస్తారు. ఇంకా కటింగ్ మాస్టర్ అనే కదా, అన్న క్యాంటీన్ కట్, పండగలకి ఇచ్చే కానుక కట్, పెళ్లి కానుక cut, school fee reimbursement cut, విదేశీ విద్య cut, best available school cut, ఇట్లా 100 సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మనం చేసిన సంక్షేమ కార్యక్రమాలు, పెద్దలు చంద్రశేఖర్ గారు చెప్పినట్లు మనం చేసిన సంక్షేమ కార్యక్రమాల గురించి చర్చించాలంటే ఒక రోజంతా పడుతుంది. ఆ చర్చకు మేము సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమని అడుగుతున్నారు. ఆయన వచ్చి చర్చించాలి. ఏదో పప్పు బెల్లాలు జల్లేసి ఏదో నేను పొడిచేసాను పొడిచేసాను అంటున్నాడు. ఉద్యోగాలు ఏమైనాయి? డిఎస్సి ఏమైంది? అన్న క్యాంటీన్ ఏమైంది? చంద్రన్న బీమా ఏమైంది? స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ ఏమైంది? ఏం మాట్లాడు. కానీ వాళ్ళ దగ్గర ఒకటి నేర్చుకోవాలి తల్లి, నిజంగానే ఆ విషయంలో అభినందిస్తామని. అబద్ధాలు ఎంత బాగా చెప్తారమ్మా. బా, సొంత బాబాయిని లేపేసి శవాన్ని పక్కన పెట్టుకుని మన బాబు గారిని తిట్టాడు. వివేకం సినిమా చూసారండి ఇక్కడ ఎవరన్నా? చూడాలండి అసలు నిజంగానే. నాకు ఎవరు చెప్పారు, లింక్ పంపిస్తే నేనే చూశాను. అసలు ముఖ్యమంత్రికి ఇలాంటి ఆలోచనలు ఉన్నాయా? ఒక ఎంపీ సీటు కోసం సొంత బాబాయినే లేపేస్తాడా? ఎంత నేను చూడండి. ఆ రోజు బాబాయిని చంపారని ఆయన తెలుసు, ఆయన వాళ్ళ అవినాష్ రెడ్డి వాళ్ళ బంధువు చంపారని తెలుసు. కానీ సాక్షిలో హాఫ్ పేజో ఫుల్ పేజో బాబు గారి చేతుల్లో గుడ్డలు పెట్టి ఏం చంపి నరికినట్టు చూపించారు. నారాసుడు రక్త చరిత్ర అన్నారు. నిజంగానే అబద్ధాలు చెప్తాం వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి బా. వాళ్ళకి అవార్డు ఇవ్వచ్చు, భాస్కర్ అవార్డు. ఆ సినిమా పేరు మర్చిపోయాను, బ్రహ్మానందం గారు ఇస్తారు భాస్కర్ అవార్డు అని, ఆస్కర్తో పోటీ పడుతుంది భాస్కర్ అవార్డు ఇవ్వచ్చు. అరగంట అంబటికి, బెట్టింగ్ స్టార్ అనిల్ యాదవ్కి వాళ్ళకి ఇవ్వచ్చు తల్లి. అంటే అబద్ధాలు ఎంత బాగా చెప్తారు. అట్లనే 2019లో అబద్ధాలు చెప్పి ఊరుకోక అబద్ధం చెప్పి గెలిచి వచ్చిన తర్వాత ఈరోజు పరదాలు కట్టుకుని తిరుగుతున్నారు ముఖ్యమంత్రి. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి.
అమ్మ, పెన్షన్ విషయం వదిలేయండి. గతంలో ఏ నిబంధనలు అయితే పెట్టామో, ఒక అర్హులు గుర్తించడానికి ఒక సిస్టమ్ పెట్టాం, అదే విధానం మేము కొనసాగిస్తాం. వీళ్ళు తీసుకొచ్చిన కొత్త విధానం పక్కన పెట్టేస్తాం. Thank you.
ఇది విద్యుత్ రంగం మీద సరైన సంస్కరణలు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం సార్. ఈ సంవత్సరం దాదాపు 5 సంవత్సరాల్లో 8 సార్లు 9 సార్లు విద్యుత్ ధరలు పెంచారు. అది ట్రూ అప్ ఛార్జెస్ మీద, అది ఎవరికీ తెలియదు. అది ఒకటి. ప్లస్ ఇంకొకటి, మన అంతర్జాతీయ ఎయిర్పోర్టు ఇక్కడి నుంచి మీ మిడిల్ ఈస్ట్కి పెట్టుకుంటే, అంతక్రితం మీరు సింగపూర్ నడిపారు ఎయిర్ గ్యాప్ ఫండింగ్ సిస్టమ్ కింద. అట్లాగే నడిపితే మన స్టేట్ కూడా అభివృద్ధి చెందుతుందని అనుకుంటున్నాను sir. Especially Dubai, Doha, Bahrain మూడు కంట్రీస్కి బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం సార్. అట్లాగే మీరు ఇందాక చెప్పారు, మా రోడ్లో ఇప్పుడు దాదాపు 400 అపార్ట్మెంట్ ఫ్లాట్లు ఉన్నాయి. మీరు మౌలిక సదుపాయాలు కల్పిస్తానన్నందుకు చాలా ధన్యవాదాలు సార్. Thank you.
ప్రధానంగా మీరు అన్నట్టు కరెంటు ఛార్జీలు, గతంలో రెన్యూవబుల్ ఎనర్జీ పెద్ద ఎత్తున ప్రోత్సహించి, సోలార్ విండ్ని ప్రోత్సహించి కరెంటు ఛార్జీలు తగ్గించే దిశగా మనం పనిచేసాం. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాలు ఏనాడు కరెంటు ఛార్జీలు మేము పెంచలేదు. కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి 6 నెలల్లో మీకు గుర్తుందో లేదో PPA రద్దులు అన్నారు, పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ రద్దు చేశారు. దానివల్ల మనకి విద్యుత్ రాలేదు. మళ్ళీ వీళ్ళు వెళ్ళి మార్కెట్లో 10 రూపాయలు యూనిట్ కొని ఇప్పుడు ఆ భారం మన నెత్తి మీద వస్తారు. బాబు గారికి విద్యుత్ సబ్జెక్ట్ తెలిసినంత బాగా ఎవరు తెలియదు. మనకు వదిలేసి బాబు గారికి వదిలేయండి. తప్పనిసరిగా మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు కరెంటు ఛార్జీలు మేము పెంచుతాం కాదు కదా, అసలు కరెంటు ఛార్జీలు తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం. అది ఆ దిశగా మేము పనిచేస్తాం. మొదటిది. రెండోది ఎయిర్పోర్ట్ విషయం మీ అందరూ తెలుసు. బాబు గారు అమరావతికి వచ్చే ముందర విజయవాడ ఎయిర్పోర్ట్ రేకుల షెడ్ అండి, మీకు గుర్తుందా లేదో, రేకుల షెడ్. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో చిన్న చిన్న విమానాలు, పెద్ద విమానాలు కూడా కాదు, చిన్న చిన్న విమానాలు స్టోర్ చేసుకునే షెడ్ లాగా ఉండేది. ఆ రేకుల షెడ్ని యుద్ధ ప్రాతిపదికంగా 18 నెలల్లో కూడా ఇప్పుడున్న ఎయిర్పోర్ట్ కడతాం జరిగింది. అది దాంతోపాటు మళ్ళీ అక్కడున్న రైతులకి ఒప్పించి వాళ్ళ భూముల్ని సేకరించి వాళ్ళు తిరిగి అమరావతిలో భూములు ఇస్తామని చెప్పి ఆనాడు మన ఎయిర్పోర్ట్ కూడా కొత్త ఎయిర్పోర్ట్ కడతాం జరిగింది. పనులు మొదలుపెట్టాం. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ పనులు కూడా ఆపేశారు. మీరు చూసారో లేదో. సో ఎయిర్పోర్టే సరిగా లేనప్పుడు కనెక్టివిటీ ఎక్కడి నుంచి వస్తుందండి? రెండోది, ఎకనామిక్ యాక్టివిటీ ఇక్కడ లేకపోతే ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ అనేది రాదు. వాస్తవంగా మీరు చూస్తే విజయవాడకు వచ్చే ఫ్లైట్లు ఇప్పుడు తగ్గిపోయినాయి, కనెక్టివిటీ లేదు, అంటే ఎకనామిక్ యాక్టివిటీ లేదు, కనెక్టివిటీ పడిపోయింది. ముందల రాజధాని పనులు మొదలు పెట్టాలా, ఎకనామిక్ యాక్టివిటీ మళ్ళీ పునర్నిర్మాణం చేసుకుంటేనే ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ అనేది వస్తుంది, ఎయిర్ కనెక్టివిటీ అనేది వస్తుంది. అది తప్పనిసరిగా చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you. Jaswanth.
కుటుంబ సభ్యులు నిన్నంతా నేను బాబుగారితోనే ఉన్నాను ఉగాది సంబరాల్లో. హుదూద్ వచ్చినప్పుడు వైజాగ్ని వారం రోజుల పాటు బాబుగారు బస్సులో ఉండి దాన్ని మళ్ళీ ఒక తీరు తీసుకొచ్చాకే యువతలకు వచ్చారు. అంటే అంత కష్టపడ్డారు. అది మనసులో పెట్టుకొని అమరావతిలో ఒక బైక్ వేసుకొని ఒక కుర్రాడు వెళ్ళిపోవచ్చండి. అంతంత పైప్ లైన్ల కింద పెట్టారు. భూగర్భ జలాలు అంటే ఎంత వర్షం పడినా కూడా చుక్క నీళ్లు బయటికి రాకుండా కేబుల్ వర్క్ అంతా కూడా. ఇది మూడు రాజధానులు అన్న కాడ నుంచి రైతులను చాలా బాధపడుతున్నాము. మేము ఈ పొలం ఇచ్చిన రైతులు. నేను ఇంతవరకు మాకు కౌలు కూడా వేయలేదండి. ఒంగోని కొబ్బరికాయ కొట్టలేని ముఖ్యమంత్రిని ఇతను అసలు నేను 5 సంవత్సరాల నుంచి నమ్మట్లేదండి ఇతను సీఎం అంటే. మరి ఎందుకు అతన్ని గెలిపించుకున్నారో పిచ్చి ప్రజలకు తెలియాలి. ఇప్పుడన్నా మనం విజ్ఞతతో ఆలోచిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. బాబు గారు రాకపోతే చాలా కుటుంబాల్లో చాలా ఘోరాలు జరుగుతాయండి. అందరూ అప్పులు ఊబిలో కూరుకుపోయి ఉన్నారు. వచ్చి అభివృద్ధి ఉంటే ఏదో అనుకుంటారు కానీ అమరావతి ఒకటని ఇది అభివృద్ధి చెందితే చుట్టూ మొత్తం అన్ని అభివృద్ధి అవుతాయి అని తెలుసుకోవాలి. ఇక్కడ ధరలు పెరిగితే అన్ని చోట్ల ధరలు పెరుగుతాయి. అభివృద్ధి అనేది ఇప్పుడు మనం సెంటర్లో ఉన్నాం, అది తెలుసుకోకుండా అమరావతి అని అట్ట రకరకాల నాటకాలు ఆడారు. బాబుగారు మీటింగ్ చెప్తుంటే టీవీల ముందు కూర్చున్న వాళ్ళం మనం వెళ్ళిన వాళ్ళం కూడా కాసేపు కూర్చుంటాం. ఆయన నిన్న మాతో ఏది ఇదే ఇక్కడండి స్టేట్ ఆఫీస్లో నుంచోనే మాట్లాడారండి. మేమందరం కూర్చొని ఉన్నాం కానీ అసలు ఇక్కడ అక్కడ కొంచెం మంది ఉన్నా కూడా ఆయన కూర్చోలేదు. అలా నిలబడి ఎంతసేపు అయినా చెప్పగల సమర్థత ఉన్న మా అన్నగారు చల్లని చంద్రుడు ఎప్పుడు చల్లగా ఉండాలి. TDP ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే అందరు బతుకులు బాగుంటాయి, జీవితాలు బాగుంటాయి. జై లోకేష్. మేము మిమ్మల్ని గెలిపించుకున్న దాకా నిరంతరం తిరుగుతూనే ఉంటామండి.
నేను ఒక బీటెక్ స్టూడెంట్ అన్న. మొన్నే పామర్రు వెళ్ళి బటన్ నొక్కొచ్చాడు ముఖ్యమంత్రి గారు. ఏమో సగం మందికి కూడా పడలేదు ఇంకా ఫీజు రియంబర్స్మెంట్. కొంతమందికి పడి ఇప్పుడేమో ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఫీజు రియంబర్స్మెంట్ పడవు అంటున్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ ఎట్లా సెటిల్ చేస్తారు అంటే ఇప్పుడేమో అకౌంట్స్కి వేస్తున్నారు. మన పాలసీ ఏమో డైరెక్ట్గా కాలేజెస్కి పే చేయటం అని మీరు చెప్పారు కదా ఆల్రెడీ.
ఎస్,
ఇప్పుడేమో అకౌంట్స్కి వేస్తున్నారు. కొంతమందికి పడినాయి ఒక 25% ఆఫ్.
విద్యా దీవెన వసతి దీవెన పనికిమాల ప్రోగ్రామ్. గతంలో ప్రభుత్వం డైరెక్ట్ గా కాలేజ్ అకౌంట్లో డబ్బులు జమ చేసేది. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు వెళ్ళి చదివేవారు, హాల్ టికెట్ వచ్చేది, దాని తర్వాత మార్క్ లిస్ట్ వచ్చేది. అలాంటిది ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కొత్త పనికిమాల ప్రోగ్రామ్స్ తీసుకొచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మళ్ళీ పాత విధానం అమలు చేస్తాం, డైరెక్ట్గా కాలేజీకి డబ్బులు వేస్తాం, నెంబర్ 1. నెంబర్ 2, ఈ చేంజ్ విధానం వల్ల చాలా మంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, మార్క్ లిస్ట్ రాక ఇబ్బంది పడుతున్నారు. మీలాగా 6 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళకి వన్ టైం సెటిల్మెంట్ చేసి డబ్బులు వాళ్ళ అకౌంట్లో, కాలేజ్ అకౌంట్లో వేసి వాళ్ళ మార్క్ లిస్ట్ అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఓకేమా? Thank you.